చేస్తున్నాను.
గోధుమ పిండి ఇంకా బెల్లం వేసి కలుపుతున్నాం. గోధుమ పిండి అప్పం.
అవును ఫ్రెండ్స్, నాకే నాకు మా అమ్మకి. నేను అడుగుతా ఉన్నాను, అది చేసలేదు. అందుకే నేను మా అమ్మను నువ్వు మా అమ్మని లేదు అప్పుడు చేసేస్తా ఉండే, డ్యాన్స్ చేసినా కూడా చేసేస్తా ఉండే, దానికే చేసిస్తా ఉంది. నీళ్ళు వేసింది ఫస్ట్, బెల్లం కాగిచ్చింది, మళ్ళీ నీళ్ళు వేసింది. ఆహా, బెల్లం వేసి బెల్లం పొయ్యిలో పెట్టి ఇంకా నీళ్ళు వేసి ఇంకా ఇలా ఇలా స్పూన్తో గుమిచ్చి ఇంకా ఇక్కడ స్పూన్తో గుమా గుమా చేస్తూ ఉంది.
ఏలక్కాయలు, సోడా.
ఇంకా నేను వేస్తాను, ఇంకా నేను గుమా వేస్తున్నా. గుమంటే తీస్తానుగా.
ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి.
నేను కలిపాను ఫ్రెంచ్ ఫస్ట్, నేను కలుపుతున్నాను ఫ్రెంచ్ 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 డౌన్ చేసేసా. ఇదా కాగింది. చిన్న చిన్నది ఎందుకు వేస్తున్నావు?
అది కాగిందో లేదో చెక్ చేయడానికి.
ఇయ్యో ఒకసారి ఈ నేను దీన్ని చూస్తా బాగుందా లేదో. నేను బాగానే ఉండలే. మారుయా కొంచెం పాస్తావా? పోతే తిని
ఓట ఏం అవసరం లేదు.
తీసేసా. నేను మొత్తం వార్నర్ దగ్గరికి తెచ్చేస్తున్నాను.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు కావాలి నాకు. ఒకటి రెండు మూడు నాలుగు. ఫైవ్. నేను కూర్చొని ఉన్నా. అది అది ఐఫోన్, ఓకేనా?